నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే లక్ష్మీ గణపతిరావు గారు న్యూమరాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, ఇప్పటి వరకు ఎక్కడ ఏ పుట్టుమచ్చ, ఏ గ్రహానికి చెందిన పుట్టుమచ్చ ఏ రంగులో ఉంటే మంచి జరుగుతుంది అనే విషయాలు మాకు చాలా క్లారిటీగా చెప్పారు. దాదాపు ఒక 20 ఎపిసోడ్స్ వరకు మనం చేసేసాము.
అవును,
అయితే చాలా మంది వ్యూవర్స్కి ఇదే ఫస్ట్ వీడియో అవ్వుండొచ్చు, లేదంటే ఇది సెకండ్ వీడియో అయ్యి ఉండొచ్చు. సో కొంచెం క్లారిటీగా ఇప్పటి వరకు ఎక్కడుంటే మంచి జరుగుతుంది అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏది ఉండకూడదు అనేది కూడా చెప్పారు.
చెప్పాం.
కానీ ఒక ఎపిసోడ్లో వరుసగా ఎక్కడ ఏ పుట్టుమచ్చ ఉండకూడదు, ఉంటే ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి కొంచెం క్లియర్గా చెప్పండి సార్.
తప్పకుండా మళ్ళీ మనం ఒకటి రిపీట్ చేసుకుందాం, ఎందుకంటే పుట్టుమచ్చల గురించి కంటిన్యూ చెప్పుకుంటూ పోయాం.
అవును.
దాదాపు మీరు అన్నట్టు కనెక్టే 20 ఎపిసోడ్ దగ్గర దగ్గర లాగించాం. అంటే రోమం నెత్తి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని అరికాలు వరకు ఉన్నటువంటి పుట్టుమచ్చలన్నీ చెప్పుకుంటూ వచ్చాం. దాంట్లో చాలా మటుకు అంటే 75% ఏ పుట్టుమచ్చ ఎక్కడ ఉంటే మంచి జరుగుతుందని చెప్పుకుంటూ మధ్య మధ్యలో ఈ పుట్టుమచ్చ ఇక్కడ మాత్రం ఉండకూడదు, ఇలా చెడు జరుగుతుందని వచ్చాయి, వాటికి రెమెడీస్ కూడా చెప్పుకుంటూ వచ్చాం. సో కన్ఫ్యూజ్ అవ్వడం గ్యారంటీ, సబ్జెక్ట్ ఎక్కువైపోయినప్పుడు కన్ఫ్యూజన్ వస్తుంది. సో ఇప్పుడు మనం టూకీగా బండ గుర్తు పెట్టుకోవాల్సింది ఎక్కడుంటే మనకి అతి కష్టం, ఎక్కడుంటే అతి కష్టం అనేది ఎక్కువ గుర్తు పెట్టుకుంటే అది మంచిది ఎక్కడ జరగదు, ఏదో అశుభం ఎక్కడ ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం ఇప్పుడు. అయితే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనం తల, ఇప్పుడు ఇది మెడ, ఇది చేతులు, ఇది భుజాలు, ఇది ఎదరొమ్ములు. మనం వీటి గురించి కూడా చాలా ఇన్ డీటెయిల్గా చెప్పుకుంటూ వచ్చాం.
అవును.
అయితే ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఈ రెండు రొమ్ము భాగముల కంటే మధ్య భాగములో మూడు భాగాలుగా డివైడ్ చేసి మూడు చోట్ల ఎక్కడ ఉండకూడదు అంటే ఇవి ప్రారంభించడానికి మధ్యలో, లేకపోతే రెండింటికి అతుక్కునే మధ్యలో, కొంతమందికి ఏమో గ్యాప్ ఎక్కువ ఉంటుంటుంది చెస్ట్కి, కొంతమందికి ఏమో అతుక్కున్నట్టుగా ఉంటుంటాయి, అయినా వాటి మధ్యలో, వాటికి ఎండింగ్ కింద ఈ మూడు భాగాల్లో ఎక్కడ పుట్టుమచ్చున్నా కూడా ఇది మంచిది కాదు. సంసార జీవితం సరిగ్గా సాగదు, మానసిక బాధలతో బాధపడుతుంటారు. కొంతమందికి స్వెట్టింగ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి, ముక్క వాసన వస్తుంటుంది, స్వెట్టింగ్ వస్తుంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ వచ్చేస్తుంటుంది బాడీలో, కొంచెం హెల్త్ పర్మిట్ చేయదు అండ్ సెక్సువల్ కూడా వాళ్ళు హ్యాపీగా ఉండలేకపోతుంటారు. ఇది కాబట్టి ఇలాంటిది ఇక్కడ ఉండకూడదని చెప్పడం. ఇది కాకుండా కొంతమందికి పుట్టుమచ్చలు ఎలా ఉంటాయంటే ఇదే భాగాల్లో రోమములతో కూడుకున్న పుట్టుమచ్చలు ఉంటాయి. అంటే పుట్టుమచ్చ ఉండి దాని మీద ఒకటో రెండో చిన్నగా పుట్టుమచ్చ, అంటే రోమముల మచ్చ, అంటే రోమాలతో ఉన్నటువంటి మచ్చ చిన్నగా ఉంటుంది. మనం దాన్ని గట్టిగా చూస్తే తగ్గించి ఒకటో రెండో నూనె వెంట్రుకలు దాని మీద ఉంటాయి.
ఓకే.
ఇది ఉన్నట్లయితే కనుక, అంటే మామూలుగా ఇలా పుట్టుమచ్చలు ఉన్నట్లయితే వీళ్ళకి సంసార సుఖం తక్కువగా ఉంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ బాడీలో పెరిగిపోతుంటుంది, కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఎదుర్కొంటుంటారు. దానికి తోడు ఒకవేళ అలా కాకుండా మామూలు పుట్టుమచ్చలా కాకుండా చిన్న మచ్చల పురిపిరికాయల చిన్నగా ఉండి దాని మీద చిన్న వెంట్రుకలుగా వచ్చినట్లయితే మాత్రం వాళ్ళకి ఎప్పుడూ ఆర్థిక దరిద్రం, అప్పులు అప్పులు అప్పులు. ఒక బ్యాంకు నుంచి లోన్ తీసుకుని, ఒక బ్యాంకులో ఇప్పుడు కార్ లోన్ తీసుకుని కార్ లోన్ మీద నడుస్తుండగానే ఇంకో టేక్ ఓవర్ లోన్ ఇస్తాడేమో, ఇక్కడ 3 లక్షల్లో 1 లక్ష తిరిగి ఇంకో 2 లక్షలు ఉంది, ఈ 2 లక్షల బదులు ఇంకో చోట 4 లక్షలు ఇస్తా అంటే ఈ కారు కాగితాలు వాడికి పెడదాం, ఇలాగ మార్చేస్తూ మార్చేస్తూ ఒరే ఇది రమ్మా చక్రబంధాలు ఇరుక్కుపోతూనే ఉండడు. ఒక ఇల్లు లోన్ ఉండగానే ఇంకోటి ఇల్లు తెచ్చుకోవడం, ఇలాగా విపరీతమైనటువంటి ఆర్థిక దరిద్రాలతో ఉంటుంటారు. కాబట్టి ఆర్థిక దరిద్రాలు కలిగించే రోమములు కలిగిన ఇలాంటి పుట్టుమచ్చ ఉండకూడదు. తర్వాత ఈ ఎదరములు ప్రారంభంలో, ఎదరములు మధ్యలో కొంతమందికి కనిపించదు, వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. అంటే ఏంటి ఆర్థిక బాధలు ఇంత వస్తున్నాయి, అసలు సంసార సుఖం లేకుండా పోయింది, అసలు నాకు ఏంటి ఇది అని అంటే, కొంతమందికి ఏమో పుట్టుకంచె పెరిగిపోతూ హెవీగా పెరిగిపోయి వాళ్ళకి ఏమైపోతే రెండు అతుక్కుంటుంటుంటాయి. వాటిని ఇలా తీస్తే ఆ మధ్య భాగంలో చారికలా ఉంటుందంటే ఆ మధ్య భాగంలో ఉంటాయి. ఇక్కడ కానీ మధ్యలో కానీ కిందికి ఎండింగ్లో కానీ ఎక్కడ పుట్టుమచ్చలున్నా సంసార సుఖం ఉండదు, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది, అదొక అప్పుడప్పుడు స్వెట్టింగ్ వాసనలు వస్తుంటుంటాయి, ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉంటుంటారు. రోమములతో కూడుకుంటుంటే మాత్రం చైన్ సిస్టమ్, చైన్ స్మోకర్స్ లాగా చైన్ సిస్టమ్ అప్పుల్లో ఉంటుంటారు. ఒక చోట ఉండగానే ఇంకో చోట, ఒక చోట ఉండగానే వాళ్ళ జీవితాంతం అప్పులు బాధ. ఇది అక్కడ ఉండకూడదు, ఆ రొటేషన్స్ తాకిడి తట్టుకోలేరు అనేది ఒకటి, అంటే ఒక టైప్ ఆఫ్ ఉండకూడదని చెప్తున్నాను.
ఓకే.
అలాగే ఇప్పుడు ఈ యొక్క తలకి కళ్ళు ఇక్కడ గీయలేదు అంటే ఇలా గీస్తే అంటే ఏంటి బ్యాక్ సైడ్ అనమాట, వెనక ఇక్కడ ఈ భాగంలో అంటే మెడకి వెనక భాగంలో మధ్యలో ఇక్కడ కూడా ఉండకూడని మచ్చ.
ఓకే. ఓకే.
జీవితాంతం కష్టాలు, బాధలు, నిందలు, ఒక నింద తర్వాత ఒకటి. ఏరైనా వాడు మోసం చేశాడు, ఏరైనా చోట అనవసరంగా నన్ను ఇరికిచ్చాడండి, అసలు నాకు తప్పే లేదు నన్ను ఇరికిచ్చాడు అంటే ప్రమేయం లేని అప్పుల్లో ఇరుక్కుంటుంటారు. మెడ కనుక వెనక భాగంలో కనుక ఉన్నట్లయితే ప్రమేయం లేని నిందలు, నీలాప నిందలు పడిపోతుంటుంటాయి. అలాగే ఫ్రంట్ భాగంలో ఇక్కడ ఎలాగైతే ఇక్కడ ఈ భాగంలో ఉంటే నిందలు వస్తుంటాయో, కష్టాలు వస్తుంటాయో, ఫ్రంట్ భాగంలో మనం మెడ మీద పెట్టుకుంటే చాలా మంచిది. పుత్ర సంతానాలు, సౌఖ్యము, సంసార సుఖం గతంలో చెప్పుకున్నాం. కానీ మెడకి కంటలు ఇక్కడ గుంత, ఇక్కడ గుంత ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఈ విశుద్ధ చక్రం అంటుంటారు. ఈ విశుద్ధ చక్రం ఉండే చోట ఈ గుంత దగ్గర భాగంలో కనుక పుట్టుమచ్చినట్లయితే వాళ్ళకి నిత్య అంటే చాలా రకాలైనటువంటి దరిద్రాలు వచ్చేస్తూనే ఉంటాయి. వాళ్ళకి మనం తట్టుకోలేం. తర్వాత వైధవ్యం వస్తుంది. ఆడవాళ్ళకైతే మొగుడు తొందరగా పోవడం, మగవాళ్ళకైతే భార్య తొందరగా పోవడం. సార్ ఫస్ట్ భార్య అంటే సరే హార్ట్ అటాక్తో పోయి, రెండో భార్య కూడా మధ్యలో పోయింది సార్ అనుకోకుండా అంటున్నారు. అంటే ఏదో ఒక పాపం వాళ్ళకి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఈ కంఠం విశుద్ధ చక్రం దగ్గర మచ్చున్నట్లయితే ఆర్థిక బాధలే కాకుండా సంసార సుఖాల్లో అకస్మాత్ పార్ట్నర్ మరణాలు, అంటే మగవాళ్ళకైతే ఆడవాళ్ళు చనిపోతుంటారు, ఆడవాళ్ళకైతే మగవాళ్ళు చనిపోతుంటారు. కొంచెం ఇలాంటి బాధలకరమైనటువంటి ఉంటుంది కాబట్టి ఇది కూడా ప్రమాదకరమైనటువంటిది. ఇది లేని నీలాపనిందలను రకరకాలు వచ్చేటువంటిది. ఇదేమో రోగాలు అవి వచ్చేటువంటిది ఉంటుంది అన్నమాట. తర్వాత ముక్కుకి మధ్యలో, ముక్కు మీద దూలం మీద, ముక్కు దూలం మీద మనం సైడ్లకి అటు ఇటు చెప్పుకున్నాం ఇంతకుముందుకు.
అవును.
ఇప్పుడేమో ముక్కు దూలం, ఈ దూలం మీద మచ్చ ఉంటుంది.
ఓకే.
ఇలా దూలం మీద మచ్చ, ముక్కు మధ్యలో దూలం మీద, ముక్కు దూలం మధ్యలో కనుక మచ్చ ఉన్నట్లయితే విపరీతమైన కోపిష్టిగా ఉండడం వల్ల చుట్టాలందరూ అసహించుకోవడం, తిట్టడం చేస్తుంటారు.
ఓకే.
వద్దునైనా అది కాదు అని, మరి వద్దునైనా నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడడం ఎందుకు, ఇంట్లో పెంట పెట్టడం ఎందుకు, నీతో నీకు నమస్కారం, నువ్వు రాకు, మా విషయంలో దూరకు, నువ్వు మధ్యలో దూరుతావు లేనిపోయినా. అరే అట్టట్ట మాట్లాడుతా, ఆ మాట అన్ని నమస్కారం పెట్టినా కూడా వాళ్ళతో ఏంటి మాట్లాడుతావు అంటే నన్ను అంత ఇన్సల్ట్ చేస్తున్నట్టు అంటే నేను ఏమనుకుంటాను, మళ్ళీ వచ్చేస్తున్నాడు. వాళ్ళకి వద్దంటే కోపతాపాలు వస్తాయి, వద్దంటే కొట్లాట్లు వస్తాయి, అర్థం లేదా?
అవును.
సో దానివల్ల ఇంకొకటి ఏంటంటే ఆ కోపాలు వస్తుంటాయని చెప్పి అందరూ నమస్కారం పెడితే నాకు దూరం పెడుతున్న కోపంతో వీళ్ళు వాళ్ళ గురించి ఊరంతా ఉల్టా ప్రచారం చేస్తుంటారు. వీళ్ళే వెళ్ళి వాళ్ళు మంచోళ్ళు కారంటే ఏం పట్టించుకోరు, మనం మంచి చెప్తే వింటారేంటండి అంటే ఇలాంటి తప్పుడు వాగుడు వస్తుంటుంది. అరే నేను ఎవరు మాట్లాడేది నమస్కారం పెట్టాను, నా గురించి అడ్డగా చెప్తానంటారు అక్కడ అంటుంటే వాళ్ళు ఆగరిక కోపంతో. అంటే ఇలా కోపతాపాలు ప్రదర్శించి నలుగుట్లో చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి ఇలాంటివి కూడా మంచిది కాదు అనేది. ఓకే, తర్వాత మనం ఇంత ముందుకు లాస్ట్ 2-3 ఎపిసోడ్స్ కింద కూడా చెప్పాము, నాలుకకి అంచుల మీద పుట్టుమచ్చ ఉంటే అన్నదన్నట్టుగా అవుతుంటుంది.
అవును, నాలుక.
పైగా మంచి చెప్పరా బాబు అంటే చెడే పలుకుతుంటుంటారు. సో దానివల్ల కూడా కొంచెం ఇబ్బందులు ఎదురవుతుంటుంటాయి. కాబట్టి చెడ్డ పేరు వచ్చి అందరూ అమ్మ తల్లి నీ నోటికో దన్నం గంగానమ్మ నువ్వు నోరు మూసుకో అంటుంటారు. అంటుంటే అలా చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అలా ఉండకూడదు అని, నాలుకకి అంచుల్లో ఉండకూడదు, అది కూడా తప్పే. నెక్స్ట్ కడుపు, ఇది బొడ్డు, ఇది నడుము భాగం ఇలా వంకర వచ్చిన తర్వాత ఇది పొత్తి కడుపు, ఆ తర్వాత కింద ఇక్కడ మానం అవి ఉంటాయి. అంటే ఈ భాగం పొత్తి కడుపు నుంచి ఈ కడుపు భాగంలో ఇక్కడ బొడ్డు, ఈ బొడ్డుకి ఇటువైపు ఇటువైపు రెండు వైపులా ఉంటుంటాయి.
అవును.
కొంతమందికి ఇటు సైడ్ ఉంటుంది, ఇటు సైడ్ ఉంటుంది. వీళ్ళు దీర్ఘ రోగాలతో బాధపడడం, గర్భసంచి తొలగించుకోవడాలు, లేకపోతే ట్యూబులు ఏదో బ్లాక్ అయ్యాయని, సిస్ట్లు వచ్చాయని, లేకపోతే ఫైబ్రాయిడ్స్లా పూసలు వచ్చేస్తున్నాయని ఒక ఆపరేషన్ పోతే కొంతమందికి, చాలామందికి ఇది లేని వాళ్ళకు కూడా అలాంటివి అవుతుంటాయి. కానీ ఒకటి రెండు చిన్న మైనర్ ట్రీట్మెంట్తో సెట్ అయిపోతాయి. కానీ వీళ్ళకి ఏంటంటే కుట్లు కుట్టాడు కానీ డాక్టరు మళ్ళీ రెండు సైడ్ నుంచి కొత్త వచ్చాయండి, మళ్ళీ టెన్షన్ వచ్చింది, అర్రే ఇదేంటి అప్పుడు డాక్టర్ మంచిగా చేయలేదంటే మళ్ళీ చేయి మళ్ళీ చేయి, ఇలాగా 2-3 సార్లు శస్త్రచికిత్సలు అవి అవుతుంటుంటాయి. చాలా వీళ్ళకి పుట్టే పిల్లలు కూడా ఏదో ఒక వీక్ పాయింట్తో పుడుతుంటుంటారు, బాధాకరంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఇట్లా ఇట్లా ఉండకూడదని ఇప్పుడు మనం చెప్పినవన్నీ కూడా ఏంటంటే కొంచెం ఆడవాళ్ళకి ఎక్కువగా ఇప్పుడు, అందుకే రొమ్ముల మధ్య భాగంలో ఉన్నాను, రోమములు ఉన్నాను, కంఠం వెనక ముందు, ముక్కు దూలం, ఇది నాలుక చివరలను.
ఓకే.
మరి ప్రత్యేకంగా ఇందులో మరి మగవాళ్ళకి కూడా అంటే మగవాళ్ళకి అంటే చెస్ట్ భాగంలో మధ్యలో ఇలా ఉండకూడదు, ఇది కామన్. రోమములు ఉన్న పుట్టుమచ్చ మగవాళ్ళకు కూడా అలా ఉండకూడదు, దానివల్ల కూడా చాలా చండాలం అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
ఇకపోతే ప్రత్యేకంగా మగవాళ్ళకి కొన్ని మచ్చలు మగవాళ్ళకి అసలు ఏమాత్రం కూడా పనికిరానివి ఏంటంటే, తర్వాత ఎడమ తొడ మీద ఉండకూడదు. మగవాళ్ళకి కుడి తొడ మీద ఉంటే అందమైన భార్య, మంచి సుఖ సంసారాన్ని గతంలో చెప్పుకున్నాం. ఎడమ వైపు ఉంటే ఏంటంటే వ్యభిచారలోరుడు, అడ్డమైన వాళ్ళతో పోతుంటాడు, దానివల్ల వాళ్ళ వల్ల చెడ్డ పేరు వచ్చేస్తుంటుంది, డీఫేమ్ అవుతుంటాడు. అరే వాడు చాలా, కొంతమంది స్నేహితులు కూడా రే వీడు చాలా గలీజ్గాడురా, వాడు బ్యాచిలర్స్గా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు వాళ్ళందరూ ఎంటర్టైన్ చేస్తారు వాడితో, అబ్బాయిడు భలే సెక్సీ ఫెలోరా, ఎవరితో పడితే అంత కలుస్తారు, గ్రేట్. కానీ వాళ్ళే వయసు పెరిగిన తర్వాత బ్యాచ్ ఫ్రెండ్స్ మరి పెళ్ళిళ్ళు అయిపోయాక వాడు వస్తున్నాడు రాదా నేను ఇంట్లో ఉంటలేను అంటాడు. ఎందుకంటే వీడు అమ్మ వీడు చిన్నప్పటి నుంచి పెరిగారు ఇది వాడితో, వీడు మళ్ళీ మన పిల్లల మీద ఎట్లాంటి చూపులు చూస్తాడు, ఎందుకలా మంచిది వీడిని దూరంగా ఉంచాలనుకోవడం, అంటే పాపం ఎక్కడ పోయినా కూడా చెడు చూపుతో వెళ్ళడం, ఇలాంటి కొన్ని తప్పుడు బాధలు పడుతుంటారు వాళ్ళు.
అవును. ఓకే.
సో మగవాళ్ళకి ఎడమ తొడ మీద ఉండకూడదు, అలాగే ఎడమ కంటిలో ఉండకూడదు. చెడు దృష్టి వాళ్ళకి బాగుంటుంది అనమాట. ఇంట్లో మనం అందరం మాట్లాడుకుంటారు, అరే అందరూ బాగానే ఉన్నారా, ఇందాక మనం తింటున్నప్పుడు వాడు వచ్చిపోయాడు, వాడి చూపు మంచిది కాదు, తిండి ఎక్కబుద్ధిగా తిండి ఎక్కటలేదు, లేకపోతే వాంతులు వచ్చాయి, ఎవరు దిష్టి తిండి అరగలేదు, ఎవరు దిష్టి కొట్టాడో బాబోయ్ మన తిండికి అనగానే మన ఇంట్లో అమ్మమ్మలు తాతమ్మలు చెప్తుంటారు, అందుకే అంతంత వీధులు తెచ్చుకుని తినకండ్రా వెదవలారా, ఒంటిట్లో పోయి తినండిరా, లేకపోతే డైనింగ్ టేబుల్ తినంటే సోఫాలోకి వచ్చి కూర్చుంటారు అసహ్యంగా, ఏ పక్కన వాడు వెదవలు వాళ్ళు వీళ్ళు వచ్చారు, ఎవరు చూపు మంచిది కాదు నాన్న, నీ ఒంటి మీద పడదు కాదని కొంతమంది పాఠాలు చెప్తారు తెలుసా.
తిన్నది అరగలేదు. అవును. అవును.
అట్లా ఎడమ కన్నులో పుట్టుమచ్చ ఉన్నటువంటి వాడు అలా వచ్చి చూస్తే పాపం అలాంటి బాధలు వస్తాయి. కాబట్టి వాడి వెనకాతలు చాలామంది అలా తిట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఎడమ కన్ను మీద పుట్టుమచ్చ ఉండకూడదు, ఎడమ కంట్లో పుట్టుమచ్చ ఉండకూడదు, అలాగే ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉండకూడదు మేల్స్కి. అలాగే రైట్ హ్యాండ్ ఫింగర్స్లో అంటే కుడి చేతి వేళ్లలో మధ్య వేలు మీద ఉంటే ఆస్తులు మొత్తం అమ్మేస్తాడు. వీడి ఆస్తులు అమ్ముకోవడం కాకుండా చుట్టాలని అన్నదమ్ముల్ది వాళ్ళది షూరిటీకి పెట్టుతా అని చెప్పి తీసుకుని వెళ్ళి, సరే కాగితాలే కదా వీడు నన్ను డబ్బా అడగట్లేదు, నా డాక్యుమెంట్ పెట్టుకుని ఇచ్చేస్తాడు తీర్చుకుంటే అది అమ్మేసి వస్తాడు పోయి.
ఏం చేయను, అది విడిపించలేకపోయినా పోయింది, నేను ఎప్పుడైనా జీవితంలో సంపాదిస్తాను, నీదంటూ ఉంచుకొని నీ ప్లాట్ నీకు ఇస్తా అంటే ఎక్కడ ఇస్తాడు, ఉన్నదే పోడుకొని ఇలాగ చెడ్డ పేరు. అంటే ఎడమ చేతి కనుక మన కుడి చేతికి మన మధ్య వేలు మీద ఉన్నట్లయితే పుట్టుమచ్చ వాడికి అలా. అది కాకుండా ఇంకొకటి ఏంటంటే తన పెదవులలో పెదవికి కింద పుట్టుమచ్చ ఉన్నట్లయితే అదే ఆడవాళ్ళకి పెదవికి కింద అంచులో ఉంటే కొంచెం తప్పుడుగా వ్యభిచారంగా అంటే రాంగ్ స్టెప్ కష్టపడుతుంటారు అని చెప్పి చెప్పాను, ఫలితం దక్కదు రకరకాలుగా.
అవును.
అలాగే కింది పెదవి మీద ఉంటే వీడు అబద్ధాల కోరు అవుతుంటాడు, నోరిప్త అబద్ధాలు ఆడుతుంటాడు, అంటే సంపాదన కోసం అబద్ధాలు ఆడడం, ఇంట్లో పెళ్ళం పిల్లలకి అబద్ధం ఆడడం, ఎటైనా చెడు తిరుగులు తిరిగి వచ్చి అమ్మతోడు ఆఫీస్కి పోయి వచ్చా అంటుండడం. పిల్లలు కూడా ఇలాంటి వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఎరా స్కూల్కి వెళ్ళావా లేదా అంటే ఆ డాడీ వెళ్ళాను డాడీ అంటుంటారు, అబద్ధం ఏ సినిమాకో వెళ్ళొస్తుంటుంటాడు. తర్వాత ఫీజులు కట్టావా లేదంటే ఫీజు వాడు పర్సు కొట్టేశాడు డాడీ మళ్ళీ పోయింది అంటాడు. అసలు సంగతి చెడుగా స్నేహితులతో ఖర్చు పెట్టి వస్తుంటాడు. అంటే తను చేసిన వాటికి తప్పుడు సమాధానాలు ఇచ్చుకుని, అంటే పెదవికి కిందికి అంచుకి ఈ అంచుకి భాగంలో ఎక్కడైనా ఉంటే పుట్టుమచ్చ మగవాళ్ళకు ఉండడం అంటే మంచిది. ఇది ప్రత్యేకంగా మగవాళ్ళకి ఇది. సో ప్రత్యేకంగా మగవాళ్ళకి అంటే మొత్తం టోటల్గా దీంట్లో ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఉంటుంటాయి, కానీ ప్రత్యేకంగా మగవాళ్ళకి ఈ విధమైనటువంటి పుట్టుమచ్చలు ఉంటే కనుక వీళ్ళు చాలా రకాలైనటువంటి బాధలు పడుతూ ఉంటుంటారు.
ఆడవాళ్ళు.
అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ పర్టికులర్స్ మీ ఆడియన్స్కి అందరికీ నేనేం చెప్తున్నానంటే ఇవేవి కూడా నా సొంతంగా ఏదో ఊహించి చెప్పినవి కాదు. శివుడు పార్వతీదేవికి ఎంతో వినయ విధేయతలతో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇలా వింతగా ఎందుకు ప్రవర్తిస్తుంటారని చెప్పి ఓ రోజు పార్వతీదేవి అడిగితే శివుడు వివరించి చెప్పాట, వాడన్నిటికీ బాగానే ఉన్నాడు అంటే ఏమిటండి వీడు ఇంత బాగున్నవాడు కూడా ఎందుకు ఇలా చేస్తున్నాడంటే వాడికి ఆ కింది ఇక్కడ పుట్టుమచ్చ ఉంది ఇలా ఉందని ఈ పుట్టుమచ్చల శాస్త్రాన్ని పార్వతీదేవికి శివుడు వివరించి చెప్పాడు. ఆ వివరిస్తున్నప్పుడు నారదుడు వెళ్ళి విన్నాడు కాబట్టి ఆ నారదుడే ఈ ప్రహ్లాదుడికి సముద్రుడికి కూడా చెప్పుకుని ఈ సముద్రుడు సాముద్రిక శాస్త్రాన్ని చెప్పినటువంటి వాడు అనమాట. వీళ్ళందరూ ఒకరి నుంచి ఒకళ్ళు పరంపరగా చెప్పుకుంటూ వస్తున్నారు. నారదుడు, తర్వాత ప్రహ్లాదుడు, తర్వాత సాముద్రికుడు చివరిలో వచ్చాడు.
సముద్రం.
చివరిలో సాముద్రిక, అందుకే సాముద్రిక శాస్త్రం, హస్త సాముద్రికం, అవయవ సాముద్రికం అని చెప్పి మచ్చల సాముద్రికం అని చెప్తుంటారు. ఇలా సముద్రుడి ద్వారా వివరించబడింది కాబట్టి సాముద్రిక శాస్త్రం అయింది అది. సో ఇలాగా పాపం ఇలా ఒకరికొకరు ఋషులు చెప్పుకుంటుంటే ఆ యొక్క గ్రంథాలని మా తాతల ముత్తాతల నుంచే మేము విన్నాం కాబట్టి అది మా 6JVR ద్వారా మా తాతల ముత్తాతల నుంచి వస్తున్న పరంపరగా మేము అందరికీ చెప్తున్నాం కాబట్టి మా అనుభవ శాస్త్రంలో లక్షలాది మందికి ఇలా చూశాం కాబట్టి అందులో ఇలాంటి ఫలితాలతో తిరిగి వచ్చిన వాళ్ళు మాకు ఆ బాధ నిజమని చెప్తారు కాబట్టి ఇది అక్షర సత్యంగా జరుగుతూ ఉంటుంది. కానీ నేను దైవజ్ఞుని కాదు, మానవ మాతృని కాబట్టి నా అనుభవ రీసెర్చ్లో 1 2 అరా అక్కడిక్కడ ఏదైనా మిస్టేక్స్ అవుతే సార్ నాకు జరగలేదు కదా అని అనుకోవద్దు. ఎందుకంటే ఈ పుట్టుమచ్చలు ఎంత గొప్ప అంటే ముఖం మీద ఎక్కడో పుట్టుమచ్చ శుభం జరుగుతుంది అనుకునే కింద పిరదల దగ్గర ఉంటే ఏదో దాని రివర్స్ జరుగుతుంటుంది.
అవును.
అలాంటిది ఏదైనా జరగనిది మీకు ఏదైనా ఉంటే దానివల్ల జరగట్లేదేమో తప్ప శాస్త్రం అయితే శాస్త్రం చెప్పినట్టుగానే నేను మీకు చెప్పడం జరిగింది.
ఓకే.
ఓకేమ్మా.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ LB నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
సార్, నిజంగా చెప్పాలి అంటే ఏదైతే ఈరోజు మీరు మాకు గత 20 ఎపిసోడ్ల పైనే మనం చేసాం పుట్టుమచ్చలకు సంబంధించి, ప్రతి ఎపిసోడ్లో కూడా మేము కొత్త విషయాన్ని తెలుసుకుంటూనే ఉన్నాము.
ఎస్,
అంటే నిజానికి మీరు ఎంత మందిని పరీక్షించి ఉంటే, ఎంతమంది క్లయింట్స్ని మీరు చూసుంటే ఈరోజు మాకు ఇంత వివరంగా చెప్పుంటారు.
అనుభవం.
అండ్ మీ వీడియోస్ చూసి కూడా చాలా మంది నేర్చుకొని వేరొకరికి చెప్పడం అనేది మేము చూస్తూ ఉన్నాము.
ఎస్,
అంటే ఇంత మంచి విద్యని మీరు నేర్చుకొని మీరు మాత్రమే కాకుండా నలుగురికి నేర్పిస్తున్నారు అంటే అది ఆషామాషి విషయం కాదు.
నేను ఇంట్రెస్ట్ వాళ్ళు నేర్పిస్తున్నాను.
అండ్ చాలా మంది ఏంటంటే డబ్బులు తీసుకొని మా దగ్గరకు వస్తే డబ్బులు తీసుకొని మేము మీకు విద్యను నేర్పిస్తామంటారు. కానీ మీరు ఒక్క రూపాయి ఆశించకుండా నలుగురికి నేర్పిస్తున్నారు అనేది ఇది చాలా మంచి విషయం సార్. నిజంగా ఇలాంటివి మాకు చాలా చక్కగా చెప్తున్నారు. అయితే మీరు కొన్ని చెప్పారు మైనస్లు, ఆడవాళ్ళకి ఇలా ఉండకూడదు, మగవాళ్ళకి ఇలా ఉండకూడదు అని. ఏదైనా మైనస్ అనేది ఎప్పటికైనా మన ప్రాణం మీదకి తీసుకొచ్చేదే కాబట్టి ఇలాంటి వాళ్ళకి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా మరి?
సో వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనం ఒక్కొక్క టాపిక్లో మనం ఒక దాదాపు గత 20 ఎపిసోడ్ నుంచి అంటే కాలు మీద దోషం ఉంటే ఎలా ఉండాలి, ముక్కు మీద దోషం ఉంటే ఎలా ఉండాలి, వీటికి దోషం ఉంటే, ఇప్పుడు మనం మల్టీపర్పస్గా రకరకాలు చెప్పాము.
అవును. అవును.
అందులో మనం ఏ రకం దానికి వాళ్ళకి ఏ బాధలతో వాళ్ళు పడుతున్నారో మనకి తెలియదు.
అవును.
నేను చెప్పాను ఇప్పుడు నాలుక మీద పుట్టుమచ్చున్న వాళ్ళకి గోల్డెన్ టోపాజ్ పెట్టుకోమని చెప్పడం జరిగింది.
అవును. అవును.
అలాగే ముక్కు మీద పుట్టుమచ్చున్న వాళ్ళకి కూడా నేను గోల్డెన్ టోపాజే పెట్టుకోమని చెప్పాను అప్పట్లో వాళ్ళకి.
అవును. అవును.
ఇట్లా ఇట్లా ఒక్కొక్కటి దానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి ఎవరన్నా ఈ ఇతరత్ర డౌట్లు ఏదైనా ఉన్నట్లయితే వాళ్ళు నేరుగా మా 6JVRకి వస్తే ఎలాగో ఫ్రీ కన్సల్టెన్సీ కొంచెం ఓపికతో వచ్చినట్లయితే వాళ్ళకి కావాల్సినవన్నీ చెప్పడం జరుగుతుంది.
ఎస్. అవును.
సార్ ఒకవేళ మేము ఇలా రాలేకపోతున్నాం కదా, ఏంటి ఇలా జరుగుతుంది అనుకుంటే మాత్రం శుభ్రంగా నేను వాళ్ళకి ఇచ్చే చక్కటి సలహా ఏంటంటే ఏకముఖి నుంచి 11 ముఖముల వరకు ఉన్నటువంటి రుద్రాక్షలు, అంటే ఎక్కడ ఏ లోపం ఉన్నా సార్ మీరు చెప్పినట్టుగా నాకు తొడ మీద కూడా ఒకటి ఉంది, మరి నాలుగు మీద ఒకటి ఉంది, మరి అన్నీ అంటే ఎట్లా సార్ అనుకునే వాళ్ళకి ఒక్కొక్కటే ఉంటే ఒక్కొక్కటి పెట్టుకుంటారు.
అవును.
సో ఇలా ఇప్పుడు నేనేమని చెప్పాను, ఏ గ్రహ దోషం ఉన్నా నవగ్రహాలకి పూజ చేయండి అన్నీ పోతాయని ఎలా చెప్తాము, అలాగా మేము చెప్పేది అంటే ఏకముఖి నుంచి 11 ముఖాల రుద్రాక్షల వరకు ఒక రుద్రాక్ష మాల అల్లించుకుని ఒక 54 పూసలతో కానీ, 36 పూసలతో కానీ, 27 పూసలతో కానీ, 27, 36, 54 పూసలతో అందులో ఇవి వచ్చేట్టుగా, అంటే ఒక ఏకముఖి, ఒక ద్విముఖి, ఒక త్రిముఖి, ఒక 5 ముఖాలు అయితే కొంచెం ఎక్కువ వేసుకుని, అంటే మాల పొడుగు ఉండాలి కాబట్టి ఇలాగ వేసుకుంటూ మొత్తానికి అంటే 1 to 11 faces వరకు ఉన్నట్టు రుద్రాక్షల్ని ఒక మాలగా అల్లించుకోగలిగి వాళ్ళు మెడలో వేసుకుంటే ఇంకా వాళ్ళని పట్టగలిగే వండడు. గ్యారంటీ ఇవ్వగలుగుతాను. నెత్తి శిరస్సు నుంచి కాలు గోరు వరకు ఎక్కడ ఏ దోషాలను తొలగించబడతాయి.
అవును
అది నిత్యం ధరించాలి. ఇది జపమాల కాదు కాబట్టి సార్ నేను మాంసం తింటే ఉంచుకోవచ్చా, సంసారం చేస్తే ఉంచుకోవచ్చా, రుద్రాక్షమాల అంటున్నారు కదా మాకు ఇలా భయం వేస్తుంది, నిష్టగా ఉండాలా అనేది కాదు. ఇది మన దోష నివారణల కోసం వేసుకునేది, జపమాల కాదు కాబట్టి 24 అవర్స్ కూడా నిరభ్యంతరంగా వేసుకోవచ్చు.
సార్ నిజంగా నేను మీతో ఇంతకుముందు చెప్పాలి అనుకుని మధ్యలో ఆగిపోయాను. నేను మీ వీడియో కింద నేను కొన్ని కామెంట్స్ చూశాను సార్. ఒకరు ఒక కామెంట్ పెడితే మీ మాటలు మేము ఎందుకు నమ్మాలి అని చెప్పి అడిగినప్పుడు ఎంతమంది కామెంట్ పెట్టారు అంటే ఆయన ఎవరైతే కామెంట్ చేశారో ఆయన ఎవరూ తిట్టలేదు, మేము నమ్మాము, మాకు మంచి జరిగింది, సో 6JVR వారి దగ్గరికి వెళ్ళండి, మేము ఏదైతే సమస్యతో బాధపడుతున్నామో సార్ దగ్గరికి వెళ్ళాము, మాకు సజెస్ట్ చేశారు, మాకు ఆ ప్రాబ్లం అనేది సార్ట్అవుట్ అయిందని చెప్పేసి. అంటే మీరు చెప్పింది ఎంత నిజము అనేది మీరు మీ మాటల్లో చెప్పాల్సిన అవసరం ఏ మాత్రం లేదు సార్. ఎవరైనా అడిగితే మీ వ్యూవర్స్ ఎవరైతే మీ నుండి లాభం పొందారో వారందరూ కూడా వాళ్ళు కింద మెసేజ్లు చేస్తున్నారు అంటేనే మాకు అర్థమవుతుంది మీరు చెప్పిన దాంట్లో ఎంత వాస్తవం ఉంది అనేది.
చేస్తున్నాను.
నిజంగా ఇంత మంచి విద్యను అందించడం, ఇంతమంది ప్రజల సమస్యలకు మీరు పరిష్కారం చెప్పడం ఒక ఎత్తు అయితే, మీ దగ్గరికి సమస్యతో వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి రూపాయి ఆశించకుండా ఫ్రీగా మీరు వారికి చూడడం అనేది ఒక ఎత్తు సార్. చాలా చక్కగా అనిపిస్తుంది మిమ్మల్ని కలుసుకోవడం. Thank you so much.
సంతోషం.
సో చూసారు కదండి మీరు, చాలా క్లియర్గా, అంటే ఇప్పటి వరకు మనం చాలా ఎపిసోడ్స్ చూసాము. ఆ ఎపిసోడ్స్ అన్నిట్లో అంటే దగ్గర దగ్గర పుట్టుమచ్చలకు సంబంధించి 20 ఎపిసోడ్స్, అంటే తల నుండి బొటనవేలు వరకు ఎక్కడుండొచ్చు ఎక్కడుండకూడదు అనేది చాలా క్లియర్గా చెప్పారు. అయితే ఈ వీడియోలో అయితే ఇంకా క్లియర్గా ఆడవాళ్ళకి ఎక్కడ పుట్టుమచ్చ ఉండకూడదు, మగవాళ్ళకి ఎక్కడ ఏ పుట్టుమచ్చ ఉండకూడదు, ఉంటే ఏం జరుగుతుంది అనేది చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి ఇది మీకు చాలా యూజ్ అవుతుందని నేను అనుకున్నాను. అయితే చాలా మంది వ్యూవర్స్ ఏంటంటే కామెంట్స్ రూపంలో, అలానే కొన్ని కాల్స్ రూపంలో, మెసేజెస్ రూపంలో అడుగుతున్నారు, మేము డైమండ్ పర్చేస్ చేయడంలో కానివ్వండి, నవరత్నాలు ఏవైతే ఉంటాయో వీటిని పర్చేస్ చేసేటప్పుడు మేము మోసపోతున్నాము, సో వీటిని ఎట్లా ఇది అసలైనది అని ఎలా కనుక్కోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. సో సార్ ఏమంటున్నారు అంటే మీకు ఆ ల్యాబ్కి వెళ్ళి ఎట్లా పరీక్షించాలనేది చాలా క్లియర్గా చెప్తాను అన్నారు. ఇంకొకటి ఏంటి అంటే మనకి టెక్నాలజీ అనేది చాలా పెరిగిపోయింది. సో టెక్నాలజీ వచ్చాక చాలా ఈజీగా మనం ఐడెంటిఫై చేసేస్తున్నాం. అయితే టెక్నాలజీ లేకముందు ఎట్లా పరీక్షించేవారు? ఎందుకంటే ఒకవేళ మనం చూడాలన్నా కానీ టెక్నాలజీ మన దగ్గర అప్డేట్లో లేకపోతే మనం కూడా చేత్తో చూసి కనిపెట్టాలి. కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్గా మీకు ఒక వీడియో చేయబోతున్నాము ల్యాబ్లో. సో నెక్స్ట్ రాబోయే వీడియో అదే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను చక్కగా జాగ్రత్తగా వీడియోస్ని చూస్తూ ఉండండి. మీరు అడిగిన వీడియో మీ ముందుకు త్వరలో రాబోతుంది. అయితే ఎవరైతే 6 JVR వారిని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారో సరౌండింగ్స్లో, హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు చక్కగా వచ్చి నేరుగా కొంచెం ఓపిక్గా వెయిట్ చేస్తే కనుక సార్ అపాయింట్మెంట్ అనేది మీకు దొరుకుతుంది. సో మీ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. లేదు మేము చాలా దూరాన్ని ఉన్నాము, మేము ఇక్కడికి రాలేము అంటే కింద స్క్రోల్ అవుతున్న మొబైల్ నెంబర్కి లేదంటే కనుక ఈమెయిల్ ఐడి ద్వారా మీరు వీరిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే వీరు ఆన్లైన్ ఫెసిలిటీ అనేది కూడా కల్పించారు. అండ్ మీకు ఏదైతే ప్రోడక్ట్ని సజెస్ట్ చేస్తున్నారో దాన్ని కూడా మీరు ఆన్లైన్ ద్వారానే పొందే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. చూస్తూనే ఉండండి 6 JVR. Thank you.